ఏపీ నవ నిర్మాణం కోసం జూన్ రెండున ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నవ నిర్మాణ దీక్ష చేయనున్నారు. దీనికోసం ప్రత్యేక అధికారులను సిద్ధం చేశారు. విజయవాడలో నిర్వహించే ఈ కార్యక్రమ ప్రాంగణంపై ఒక క్లారిటీ వచ్చింది. ఈ మేరకు కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లను మొదలుపెట్టింది.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నవనిర్మాణ దీక్షా ప్రాంగణం మరోసారి మారింది. మొదట ఇందిరాగాంధీ స్టేడియం అనుకున్నారు. ఆ తర్వాత స్వరాజ్ మైదానానికి ప్రాంగణం మార్చారు. అయితే స్వరాజ్ మైదానంలో కార్యక్రమాలు నిర్వహించిన చాలా మంది ముఖ్యమంత్రులు ఎదురు దెబ్బలు తిన్నారు. రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్యలు స్వరాజ్ మైదానంలో కార్యక్రమం నిర్వహించిన తరువాత పదవులకు దూరమయ్యారు. ఈసారి ఆ సెంటిమెంట్ గుర్తొచ్చింది. అంతే, దీక్షా శిబిరాన్ని రోడ్డెక్కించారు. సమైక్య ఉద్యమాలకు అనేక సార్లు వేదికగా నిలిచిన బెంజ్ సర్కిల్లో నవనిర్మాణ దీక్ష చేయడానికి రంగం సిద్ధం చేశారు. జూన్ రెండో తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు పదిహేను వేల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. విజయవాడ నగరంలో బెంజ్ సర్కిల్ వద్ద రెండు జాతీయ రహదారులు కలుస్తాయి. ఇక్కడే ఈ కార్యక్రమాన్ని నిర్వహణకు ఏర్పాట్లు ప్రారంభించారు. ఈ నాలుగు రోడ్ల కూడలి వద్దకు నలువైపుల నుంచి ర్యాలీలు వస్తాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు కార్యక్రమం నిర్వహిస్తారు. నిర్మలా కాన్వెంట్ వైపు నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ర్యాలీగా వస్తారు. ఈ దీక్ష కోసం రాష్ట్రం నలుమూలల నుంచి ఉద్యోగులు రానున్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ బాబు ఏర్పాట్లను ప్రారంభించారు.
బెంజ్ సర్కిల్లో స్టేట్ లెవెల్ కార్యక్రమం కింద దీక్ష చేయబోతున్నాము. అది సెకండ్ జూన్ సెకండ్ నాడు మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒక నాలుగు సైడ్ నుంచి ర్యాలీ లాగా వచ్చి nine to nine thirty local, అదేవిధంగా ఇతర లీడర్సు, మినిస్టర్స్ వారు మాట్లాడిన తర్వాత నైన్ థర్టీ టు టెన్ గౌరవ సీఎం గారు మాట్లాడడం జరుగుతుంది. సో దీనికి ఈ బెంజ్ సర్కిల్లో మనకు నాలుగు రోడ్లు ఉన్నాయి. ఈ రో నాలుగు సైడ్ నుంచి ర్యాలీ లాగా వచ్చేస్తారనమాట. ముఖ్యంగా ఈ నిర్మలా భవన్ సైడ్ నుంచి సీఎం గారు నడిచి వస్తారనమాట. తర్వాత screw bridge, N T R circle, D V manor side నుంచి. సో దగ్గర దగ్గర fifteen thousand people will be assembling there. దీనికి సంబంధించిన ప్లానింగ్ మనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఉద్యమం మీకు అందరికీ తెలుసు, ఈ సమైక్యాంధ్ర ఉద్యమం జరిగినప్పుడు ముఖ్యంగా జరిగినటువంటి ఒక ప్లేస్ అన్నమాట ఇక్కడ. సో అక్కడ ఇది చేస్తూ ఒక సంవత్సరం అయి ఆ దీక్ష చేయాలనేది గౌరవ సీఎం గారు అదేవిధంగా తీర్మానం చేయడం జరిగింది. దాన్ని బట్టి మనం చేస్తున్నాం. దీనిలో మన ఇక్కడికి రాష్ట్ర స్థాయి మంత్రివర్యులు అందరూ, అదేవిధంగా గౌరవ మన ప్రిన్సిపల్ సెక్రటరీస్ వారు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫీసర్స్, అఫీషియల్స్ కూడా వస్తున్నారు. తర్వాత సెక్రటేరియట్ నుంచి నిన్ననే సమాచారం అందింది, మూడు వందల మంది సిబ్బంది కూడా, సెక్రటేరియట్లో పనిచేసినటువంటి సిబ్బంది కూడా రావడం జరుగుతుంది.
విజయవాడ నగరంలోనే కాదు, రాష్ట్రంలో అతిపెద్ద రద్దీగా ఉండే బెంజ్ సర్కిల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంతో వాహనాల రాకపోకలకు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దీంతో జూన్ రెండో తేదీన ఉదయం నుంచి భారీగా ట్రాఫిక్ ఆంక్షలు పెడుతున్నారు. ఉదయం పూట పూర్తిగా ఈ ఆంక్షలు అమలులో ఉంటాయి. ట్రాఫిక్ అంతరాయం లేకుండా అన్ని చర్యలు చేపట్టామని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఏబి వెంకటేశ్వరరావు ఈ మేరకు ట్రాఫిక్ కసరత్తు చేస్తున్నారు.
కార్యక్రమంలో పాల్గొంటారో అక్కడి వరకు కేవలం పెడస్ట్రియన్సే ఉంటారు, నడిచొచ్చే వాళ్ళే ఉంటారు. వాళ్ళ వెనకాల కొంత భా కొంత భాగాన్ని అవసరమైన పరిస్థితుల్లో పార్కింగ్ చేసుకోవడానికి రోడ్డు ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఆ పార్కింగ్ కూడా అయిపోయిన తర్వాత దాని వెనకాల ఉన్నటువంటి ప్రదేశం మొత్తం ట్రాఫిక్ నిరంతరాయంగా, నిరాటంకంగా సాధారణ పరిస్థితుల్లో కొనసాగేలాగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అంటే ఏ రోడ్లు ఎంతవరకు అయితే ఈ నవనిర్మాణ దీక్షకు వచ్చిన వాళ్ళతో ఆక్యుపై ఉంటాయో అవి కాక మిగిలిన నగరమంతా సాధారణ ట్రాఫిక్ సాధారణ ట్రాఫిక్ పరిస్థితుల్ని క్రియేట్ చేయడానికి, సాధారణ పరిస్థితులు నెలకొల్లేలాగా చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం.
మొత్తం మీద బెంజ్ సర్కిల్లో కార్యక్రమ నిర్వహణకు ముఖ్యమంత్రి ఓకే చేశారు. ఏదో విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది.